ప్రకారంగా ఈరోజు ఈ నెలలో మూడో శనివారం తడి చెత్త, పొడి చెత్త, హానికరమైనటువంటి చెత్తలను ఎట్లా విభజించాలి, ఎట్లా నిర్మూలించాలనేటటువంటి కార్యక్రమం పైన ఈరోజు మనం ఈ యొక్క రాజాం మున్సిపాలిటీ పరిధిలో పౌర్ణమి వేదిక రావడం జరిగింది. అసలు తడి చెత్త అంటే ఏంటి, పొడి చెత్త అంటే ఏంటి, హానికరమైనటువంటి చెత్త అంటే ఏంటో ముందు మనం తెలుసుకుందాం. మన వంటింట్లో ఉత్పన్నమైనటువంటి వ్యర్థాలన్నీ కూడా తడి చెత్తకు వస్తాయి. అలాగే మిగిలిపోయినటువంటి అన్నం, కూర, కూరగాయలు, ఆకులు మొదలుకున్నవన్నీ కూడా మనకి తడి చెత్తలోకి వస్తాయి. ఇవి కుళ్ళే స్వభావం కలిగినటువంటి. అలాగే పొడి చెత్త అంటే పేపరు, తర్వాత మెటల్, తర్వాత ప్లాస్టిక్ బాటిల్స్, తర్వాత కవర్లు, మిగిలినవన్నీ కూడా పొడి చెత్తలోకి వస్తాయి. హానికరమైనటువంటి చెత్తలకు సంబంధించి సూదులు, పగిలిపోయినటువంటి అద్దాలు, గాజు గ్లాసులు, తర్వాత ఇంజెక్షన్స్, ఇవన్నీ కూడా హానికరమైనటువంటి చెత్తలోకి వస్తాయి. ఇవన్నీ కూడా మూడు డస్ట్బిన్లలో తడి చెత్త, పొడి చెత్త, హానికరమైనటువంటి చెత్తల కింద విభజించి పారిశుద్ధ్య కార్మికులకు అందించిన యెడల అవి పురపాలక సంఘం వారు సైంటిఫిక్ పద్ధతిలో వాటిని నిర్మూలించి ప్రజారోగ్యాన్ని కాపాడడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా మీకు ఇచ్చినటువంటి మూడు బిన్స్లలో విడదీసి మీరు పారిశుద్ధ్య.